సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ కు సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మధ్య మాటల తూటాలు పేలాయి. ఎమ్మెల్యే శ్రీ గణేష్ అవగాహన రహితంగా మాట్లాడుతున్నారని రామకృష్ణ విమర్శించడంతో శ్రీ గణేష్ ధ్వజమెత్తారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం తాను పనిచేస్తున్నప్పటికీ నామినేటెడ్ సభ్యుడిగా 4 ఏళ్లుగా కొనసాగుతూ రామకృష్ణ చేసిందేంటో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలను గాలికొదిలేసి కాంట్రాక్టర్లకు రామకృష్ణ కొమ్ము కాస్తున్నారని శ్రీ గణేష్ ఆరోపించారు.
నేనే ముందు వచ్చిన 15 సంవత్సరాల నుంచి ఉన్న నాకే తెలుసా అని అహంకారపడుతుంది. మీ కంటోన్మెంట్ లో ఇన్ని సంవత్సరాల ప్రజలకు అన్యాయం జరిగింది. మీరు ప్రశ్నించేటోడు ప్రజలకు మేలు చేసేటోడు రావద్దని మీరందరూ కుంభకోణమై ప్రజలకు నష్టం చేసేటోళ్ళు మీకు అనుకూలం ఉన్న వాళ్ళని పెట్టుకున్నట్టు నడిపించాలనుకుంటున్నారు. ఇప్పుడు అన్ని ప్రశ్నిస్తే షేక్ అవుతున్నారు. ఎందుకు? ప్రశ్నకు జవాబియాలా, మాటకు మాట చెప్పాలా. కానీ నువ్వు నా మీద పర్సనల్ నిందేంది? పర్సనల్ నింద ఆయనకు అవగాహన లేదు. అవగాహన లేనిదేనా 1 MGD ఇంత జల్దీ తీసుకొచ్చింది? అవగాహన లేనిదేనా ఇంత డెవలప్మెంట్ అవుతుంది? నేను ఆ రోజు ప్రశ్నించకుంటే పార్కింగ్ టెండర్ ని ఈ రోజు 70 లక్షలు అయ్యేదే కాదు.